సో వైసీపీలో ఏం జరుగుతుంది అని చెప్తారు, బట్ అసలు రాజకీయంగా ఏం జరుగుతుంది, వైసీపీ పరిస్థితి ఏంటి? ఎన్నికల ముందు చాలా కీలకమైనటువంటి నాయకులు వెళ్ళిపోయారు. ఎన్నికల తర్వాత పదకొండు మందితో ఉన్నటువంటి నాయకత్వం కాస్త ఈ రోజు కొంత మనోధైర్యం కోల్పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. So what's happening in A P, ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు senior journalist, political analyst Manyam Koteswararao గారు, అలాగే వైసీపీ నాయకులు అన్న పాద పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, టీడీపీ నాయకులు సోదరులు జగడం సత్య సత్య గారు, అలాగే iNews వీక్షకులందరికీ కూడా నమస్కారం, శుభ సాయంత్రం.
ఎస్,
ఈరోజు ప్రధానంగా ఈరోజు వ్యక్తిగత జీవితాలను కూడా మనం ఈ డిబేట్లో చర్చించుకోవడం అనేది చాలా బాధాకరం.
అవును.
ఎందుకంటే మీరు ముందుగా అన్నట్టుగా పబ్లిక్ లైఫ్లో వచ్చిన తర్వాత, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అందరూ కూడా మన జీవన విధానాన్ని, మన నడవడికని ప్రజలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి సన్నివేశాలు మనం చూస్తూ ఉన్నాం మనం గత కొంతకాలంగా. ఎందుకంటే గతంలో కూడా మరి కొన్ని జరిగినాయి, కానీ కొన్ని బయటకు రానటువంటి పరిస్థితి, కొన్ని రాజకోట రహస్యాలు చాలా ఉన్నాయి. కానీ విజయసాయి రెడ్డి గారి, ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ముగిసిన తర్వాత వైసీపీకి పదకొండు స్థానాలు వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రకంపనలు స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే గతంలో మనం చూసాం గంట అరగంట మంత్రులు, అలాగే దానికి పరాకాష్ఠగా మరి విజయసాయి రెడ్డి గారి వ్యవహారం, వైజాగ్లో మరి ఆ శాంతి గారు ఆ విధంగా వాళ్ళ సంబంధించినటువంటి వ్యక్తిగత వ్యవహారాలు ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. దానికి కొనసాగింపుగా ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటుగా ఉన్నటువంటి డీజే దువ్వాడ శ్రీనివాస్ మరి కుటుంబ వ్యవహారం కూడా ఈరోజు బజార్ను పడింది. నిజంగా ఇది చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం. ఇలాంటి విషయాలు చాలా సున్నితమైనవి, కుటుంబమైన, పిల్లలమైన, బంధువర్గమైన, అలాగే సమాజంలో కూడా ఒక చిన్న చూపు చూసేటువంటి పరిస్థితి నిజంగా ఇది కనిపిస్తా ఉంది. నేను ఈరోజు చూస్తాను
అంటే ఇలాంటి చిన్న చూపు అంశం చిన్న చూపు అంశం అనేది చాలా చిన్న మాట ఏమో సైదా గారు, రాజకీయంగా భూస్థాపితం అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు.
అవునవును, ఎందుకంటే ఇప్పుడు ఒకటంటే మనం చూస్తా ఉన్నాం, ఎంత తప్పు చేస్తే అంత పెద్దోడు అయిపోతున్నాడు ఈ రోజు సమాజంలో. నైతిక విలువలు అనేవి పూర్తిగా పతనం అయిపోయాయి. ధనం మూలం ఇదం జగత్తు అన్నట్టుగా ఎవరే తప్పు చేసినా డబ్బుంటే ఈరోజు చలామనేటువంటి పరిస్థితి, అధికారం ఉంటే చలామణి అయ్యే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంకా దీనికి ఉదాహరణలు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు అనుకున్నట్టుగా రాజకీయంగా భూస్థాపితం అవుతారా, ఏమవుతారా, ఈ జనాలు ఎలా ఉన్నారా మనం చూసాం. మరి ఉత్తరాంధ్ర ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉంటే ఈ రోజు ఒక్కొక్క ఎంపీటీసీ, జెడ్పీటీసీ రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుని ఓటేసే పరిస్థితి. ఓటనే పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఓటు ఇస్తే ఓటరు పెద్ద అవినీతి పరుడు అని చెప్పి మనం మాట్లాడాం. కానీ ఈరోజు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వ్యక్తులు ఎమ్మెల్సీకి ఓటు వేయడానికి డబ్బులు తీసుకునే పరిస్థితి వచ్చినప్పుడు ఇంక ఇక్కడ ఏం మాట్లాడాలా? ఇవన్నీ.
యా సైదా గారు, I think మీకు టెక్నికల్ ఇష్యూ ఏదో ఉన్నట్టుంది మీరు ముందుగా చెప్పినట్టుగానే, రైట్.